వంతు ప్రయత్నం, నా వంతు సహకారం గ్రామాల అభివృద్ధికి చేస్తానే వచ్చాను. ఈ ప్రభుత్వం అభివృద్ధికి ఆమడ దూరం. అభివృద్ధి అనేది ముఖ్యమంత్రి గారికి ఆయనకి ఎక్కడ మన మనసులో లేదు. కేవలం మీట నొక్కితే పడే సంక్షేమ పథకాలతో కాలం ఎల్లదీయాలనేది ఆయన ఉద్దేశం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాల హయాంలో ఎస్టీ సబ్ ప్లాన్ కింద ఎన్ని నిధులు విడుదలైనవి, ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఎన్ని ఎన్ని నిధులు విడుదలైనవి, బీసీ సబ్ ప్లాన్ కింద బీసీలకి ఎంత ఉపకార వేతనాలు ఇచ్చారని చూస్తే ఎక్కడ పోలిక పొంతన కూడా లేని పరిస్థితి. కేవలం సంక్షేమ పథకాలు మీట నొక్కి దాని ద్వారా ఓట్లు వేయించుకొని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేది తప్పితే రాష్ట్రానికి దీర్ఘకాలికంగా మంచి చేసి బిడ్డల భవిష్యత్తులు బాగు చేసి, ఎందుకంటే అభివృద్ధి అనేది ఒక రోజుతో సాధ్యపడేది కాదు, అది దీర్ఘకాలికంగా చేసి పరిశ్రమలు వచ్చే పరిస్థితులు కల్పిస్తేనే చదువుకున్న బిడ్డలందరికీ వాళ్ళ జీవితం వాళ్ళ బతుకులు బాగుపడతాయి. ముఖ్యమంత్రి గారి వల్ల ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డల జీవితాలు అంధకారంలోకి నెట్టేసినాయి. ఈ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు లేకపోగా బిడ్డలు చేసుకుంటే కూలీనాలి చేసుకోవాలి, లేదా పక్క రాష్ట్రాలకు వలసపోవాల్సిన పరిస్థితి ముఖ్యమంత్రి గారు కనిపించారు. ముఖ్యమంత్రి గారి వల్లే మన రోడ్డు నిర్మాణం ఆగిపోయింది. ముప్పై నాలుగు కోట్లతో శాంక్షన్ అయిన రోడ్డుని నేను చుట్టూ తిరిగి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చి కాంట్రాక్టర్ను బతిలాడి మొదలెట్టించి తొమ్మిది కోట్ల రూపాయల పని పూర్తి చేయించాక కూడా ఆ కాంట్రాక్టర్ ఒక్క చిల్లి గవ్వ, ఒక్క నయా పైసా రూపాయి డబ్బులు కూడా వేయకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కాంట్రాక్టర్ ఇంకా వాళ్ళ ఆఫీసుకు కూడా తీసుకెళ్లి అధికారులందరం కల్పించి ఎన్ని చేసినా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. ఇవ్వకపోగా మన చింతలపూడి ఎత్తిపోతల పథకం, మీకు చింతలపూడి ఎత్తిపోతల పథకం వస్తే రైతాంగానికి మూడు రోజులు రెండు పంటలకి సమృద్ధిగా నీళ్లు వస్తాయి. సంతకాలు పెట్టారు తప్పితే మీ అందరికీ చెప్తున్నా, మైలవరం నియోజకవర్గానికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా నిధులు నిధులు ఇవ్వాలి ఆయన ముఖ్యమంత్రి గారు ఆయన సంతకం పెట్టిన వాటికి. దానికి నిరసనగానే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చా. ఇప్పుడు ఆయన అహం దెబ్బతిన్నది. అందరూ నా చుట్టూ సీట్లు కావాలి సీట్లు కావాలని తిరుగుతుంటే నేనొక్కడిని నువ్వే పోటీ చేస్తున్నావు అంటే నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల్లో నా నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు ఇవ్వలేదు, నా నియోజకవర్గంలో రోడ్లకు నిధులు ఇవ్వలేదు, నా నియోజకవర్గంలో డ్రైన్లకు నిధులు ఇవ్వలేదు, నా నియోజకవర్గంలో చింతలపూడి ఎత్తిపోతల పథకం గత ప్రభుత్వం రెండున్నర సంవత్సరాల్లో నాలుగు వేల ఒక్క వంద కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం ఐదేళ్లలో ఎనిమిది వందల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. జి.కొండూరు నుంచి దుగ్గిరాలపాడు దాకా రోడ్డు నిర్మాణం చేయకుండా ప్రజలకు నరకయాతన చూపిస్తా ఉందని నేను పోటీ చేయకుండా బయటకు వస్తే ఇప్పుడు ఒక సామాన్యుడిని పెట్టి సామాన్యుడికి పెత్తందారికి పోటీ అని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. మరి నేను పెత్తందారిని అయితే ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతున్నా మీ అందరి సమక్షంలో, మీరు రెండు వేల పంతొమ్మిదిలో నన్ను తీసుకొచ్చి మైలవరం నియోజకవర్గంలో ఎందుకు పోటీ చేయించారు ఈ పెత్తందారిని? పెత్తందారు ఎవరో మీరందరూ ఆలోచించండి.
ఒక సామాన్యుడని చెప్పి ఒక మనిషిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అతని మీద ఆయన సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు పెత్తందారులు పెట్టాడు. ఒక ఆయన అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, రెండో ఆయన కర్ర హర్షారెడ్డి గారు, మూడో ఆయన తిరుపతి రెడ్డి అని మూడో కృష్ణుడు కొత్తగా వచ్చాడు. ఈ ముగ్గురు కృష్ణుడు చాలరన్నట్టు గ్రామాల్లో ఉన్న నాయకత్వాలను నమ్మక, గ్రామ నాయకత్వాల మీద విశ్వాసం లేక కడప, కర్నూలు నుంచి అరవై మందిని తీసుకొచ్చి మైలవరంలో పెట్టారు. ఇంకొక అరవై మంది వస్తున్నారట. ఆ పెత్తందారులతో పెత్తనం చేయిస్తున్నారట. నేను ఆయన పోటీ చేయమన్నా చేయనన్నాను కాబట్టి ఇక్కడ ఏమైనా సరే ఎన్ని వందల కోట్లైనా ఖర్చు పెట్టి కృష్ణప్రసాద్ ఓడించాలి అని చెప్పి డబ్బు వెదజల్లి ప్రజాభిప్రాయాన్ని మార్చాలని చూస్తా ఉన్నారు. ఒక పక్క నేనేమో నా నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు లేదన్న దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నా, ఇంకో పక్కేమో నేను అభివృద్ధి చేసినా చెయ్యకపోయినా డబ్బు పెట్టి ప్రజలను కొని నేను ప్రజాభిప్రాయాన్ని మారుస్తానని ముఖ్యమంత్రి గారు ధీమాగా ఉన్నాడు. మీ అందరు ఆశీస్సులు అండదండలుంటే ఈ నియోజకవర్గానికి వచ్చిన అభివృద్ధిని పాడు చేసిన ముఖ్యమంత్రి గారు, ఈ నియోజకవర్గానికి పక్కనే వచ్చిన అమరావతిని పాడు చేసిన ముఖ్యమంత్రి గారు, మన గ్రామం నుంచి వెళ్తున్న రోడ్డుని ఐదేళ్ల బట్టి కూడా అభివృద్ధి చేయకుండా డబ్బులు ఇవ్వకుండా ఒక్క రూపాయి వదిలేసిన ముఖ్యమంత్రి గారికి, అట్లాగే మన చింతలపూడి ఎత్తిపోతల పథకం రాకుండా అడ్డుకొని ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వకుండా ఆపిన ముఖ్యమంత్రి గారికి మీరందరూ బుద్ధి చెప్పి ఈ ప్రాంతానికి మంచి చేయడం కోసం రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఏమైతే ఆకాంక్షించి కూటమిని ఏర్పాటు చేశారో ఆ కూటమి వస్తే మనకి ఏం జరిగింది అంటే మన పక్కనే చింతలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టారు, మన పక్కనే అమరావతి వచ్చింది. రాజధాని వస్తే ఏం జరుగుద్ది? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి. ఈ అన్ని గ్రామాల నుంచి రాజధానికి వెళ్లి నిర్మాణంలో భవన నిర్మాణ కార్మికులు పనిచేసుకొని సాయంత్రానికి రెండు వేలు మూడు వేలు సంపాదించుకొని వచ్చేవాళ్ళు. పదమూడు జిల్లాలకి నడిమధ్యలో మన దగ్గరకు వచ్చిన అమరావతిని కక్ష కట్టి ఇక్కడి నుంచి తీసుకెళ్లి వైజాగ్ లో పెట్టాడు. ఇదంతా ఆయనకి ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి కక్ష. కేవలం ఈ రోజున డబ్బు ఉంది కాబట్టి డబ్బుతో ఈ ప్రాంతాన్ని కొనాలని చూస్తా ఉన్నారు. మీరందరూ ఆలోచించండి, ఆశీర్వదించండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తే ఆగిపోయిన అభివృద్ధి ప్రారంభమవుద్ది. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, ఆరు మాసాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయని రోడ్డుని పూర్తి చేయించి ఈ రోడ్డు మీద నడిచి మీ ఊరికి వస్తా. అట్లాగే ఆగిపోయిన చింతలపూడి ఎత్తిపోతల పథకం ఆరు మాసాల నుంచి సంవత్సరాల లోపులో పూర్తి చేయించి ఆ నీళ్లతో పాటు నడిచి మీ గ్రామాల్లోకి వచ్చి రైతాంగానికి శాశ్వతంగా సాగునీటి సమస్యని పరిష్కారం చేస్తుంది ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వం చెప్తూ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరూ ప్రజలకి ఈ వాస్తవాలు చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి చేసిన అన్యాయాన్ని ప్రజలకు వివరించి తెలుగుదేశానికి మైలవరం నియోజకవర్గంలో జెండా రెపరెపలాడించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, కరోనా వచ్చినా, కష్టకాలం వచ్చినా, ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చినా, ముఖ్యమంత్రి గారు నిధులు ఇవ్వకపోయినా నా సొంత జేసీబీలు పెట్టి గ్రామాల్లో డొంక రోడ్లు, రైతన్నలు వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులు ఇంటికి తీసుకురావడానికి కావలసిన వాటికి నా జేసీబీలు పెట్టి కొన్ని వేల గంటలు పనిచేయించి నేను గ్రామాల్లో నా చేతనైన వరకు సాయం చేసి ఆయన డబ్బులు ఇవ్వకపోయినా కూడా కరోనా టైంలో ఇబ్రహీంపట్నంలో వీటీపీఎస్ లో హాస్పిటల్ పెట్టించా. ఆ రోజున పక్కింటోళ్ళు సొంత అన్నదమ్ములు కూడా వచ్చి వాళ్ళ సొంత కుటుంబ సభ్యులకి అంతిమ సంస్కారాలు నిర్వహించడానికి ముందుకు రాకపోతే నేను మన కొండపల్లిలో చెరుకుపల్లి సురేష్ ఇతరత్ర పది మంది టీంతో పెట్టి నేను నా సొంత వాహనం పెట్టి ఇళ్లకెళ్ళి శవాలు తీసుకొచ్చి దహన సంస్కారాలు కూడా నేను చేయించా. ఈ రకంగా నేను ఐదేళ్లు మీ అందరితో కలిసి ఆరేళ్లు ఆయన ఇక్కడ నేను ఉన్న తర్వాత ఈ రోజు నేనంట నాన్ లోకల్ అంట. అంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడ మాట ఎక్కడ, ఎక్కడ పాట ఎక్కడ పాడుతా ఉన్నారు. ఇక్కడున్న జోగి రమేష్ గారిని తీసుకెళ్లి పెనమలూరులో పెట్టాడు. మరి పెనమలూరు వెళ్ళి ముఖ్యమంత్రి గారు ఇక్కడ స్థానికేతరుడు కాబట్టి ఈ స్థానికేతరులకు ఓట్లు వేయొద్దని చెప్తాడా అని నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఎక్కడో నాలుగు జిల్లాల అవతల ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఒంగోలులో పెట్టి పోటీ చేపిస్తున్నాడు. ముఖ్యమంత్రి గారు ఒకే వైఖరి కట్టుబడి ఉండే మనిషి అయితే ఇక్కడ కృష్ణప్రసాద్ని ఓడించాలి స్థానికేతరుడు అని చెప్పే పని అయితే రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఇక్కడ ఎందుకు పెట్టాడో సమాధానం చెప్పాలి. పెనమలూరులో పెట్టిన అభ్యర్థిని ఓడించమని చెప్పాలి. అక్కడ ఎక్కడో బళ్ళారి నుంచి తీసుకొచ్చి కళ్యాణదుర్గంలో పోటీ చేపిస్తా ఉన్నారు. ఈ రకంగా ఆయన ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మాట. ఒక్క అవకాశం ఇవ్వండి అని రెండు వేల పంతొమ్మిదిలో మీరు అడిగిన ముఖ్యమంత్రి గారు అడిగితే నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మన ప్రాంతానికి పట్టిన దుర్గతిని మీరందరూ గుర్తుంచుకొని గమనించుకొని తగి రీతిలో బుద్ధి చెప్పి అక్కడెక్కడ సామాన్యుడు లేడు, సామాన్యుడు అనేది ముందుకున్న మొహమే, సామాన్యుడు అనుకున్నదంతా పెత్తందారులే, రాయలసీమ పెత్తందారులే. కాబట్టి ఆ పెత్తందారులు నైజం తెలిసిపోయింది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు అండ అండదండలు అందజేయాలని కోరుకుంటూ మన చెరువు మాధవరం గ్రామ సోదరి సోదరి వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు చేస్తా.